ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి అనుకున్న పనులు చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయో తెలీదు, ఎందుకు మనం అనుకున్న పని అవ్వట్లేదు మనకు అర్థం కాదు. ఎంతో ప్రయత్నం చేస్తుంటాం, ఎన్నో చేస్తుంటాం, కానీ కొన్ని పనులు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేంతవరకు ఆగిపోతుంది. కొన్ని పనులు అసలు మొదలే అవ్వవు, కొన్ని పనులు నైంటీ పర్సెంట్ వచ్చి ఆగిపోతుంటాయి. అలా ఆగిపోతున్నాయి అని అనుకున్నప్పుడు నేను చెప్పే చిన్నపాటి పరిహారం మీరు ఫాలో చేస్తే మీ పనులు ఎక్కడా ఆగు. నేను ఒక మంచి పని మొదలు పెడుతున్నాను, ఈ పని అయిపోవాలి, అదో ప్రాజెక్టు కావచ్చు, జాబ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. మనం చేసే పని ఆగిపోకుండా ఉండాలి అని అంటే ఈ యొక్క చిన్నపాటి పరిహారం మనం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి సంబంధించింది ఏం కావాలి అంటే ఒక గాజు బౌల్, అనగా గాజు పాత్ర కానీ లేదంటే ఒక గాజు సీసా కానీ, దానితో పాటు మనకు కావాల్సింది ఒక ఎల్లో కలర్ క్లాత్, అనగా కలర్ ఎల్లో అయినా ఉండొచ్చు, లేదు ఒక తెల్లని బట్ట పసుపు నీళ్ళలో ముంచి తీసి అలా ఆరేస్తే అది ఎల్లో కలర్ క్లాత్. ఒక గాజు సీసా, ఒక ఎల్లో కలర్ క్లాత్. దాంతోపాటు మనకు ఖచ్చితంగా కావాల్సింది నలభై నలభై ఐదు ఫైవ్ రూపీస్ కాయిన్స్. నలభై ఐదు ఫైవ్ రూపీస్ కాయిన్స్ కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఉండాలి. అందులో నోట్స్ కానీ, చేంజ్ కానీ, టెన్ రూపీస్ కాయిన్ కానీ ఉండరాదు. ప్రతి కాయిన్ ఫైవ్ రూపీస్దే అయ్యి ఉండాలి. అలాంటివి నలభై ఐదు ఫైవ్ రూపీస్ కాయిన్స్ కావాలి. అవి ఏం చేయాలి అంటే మీరు కరెక్ట్గా సోమవారం నాడు మీరు పసుపు బట్టలో పెట్టి ఆ శివుడి దగ్గర పెట్టి పూజ చేసి ఆ పసుపు బట్టతో పాటు కాయిన్స్ పట్టుకొని ఆ గాజు పాత్రలో పెట్టి మీరు దేవుడి దగ్గరే పెట్టాలి. పెట్టి సోమవారం రోజు శివుడికి పూజ చేసిన తర్వాత అందులో ఒక కాయిన్ తీసుకొని కళ్ళకద్దుకొని దేవుడి హుండీలో వేయాలి మొట్టమొదటిది. తర్వాత ఇంకో కాయిన్ తీసుకోవాలి. కాయిన్ తీసుకొని జేబులో పెట్టి మీరు బయటకు వచ్చిన తర్వాత మీ వాచ్మెన్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, పక్కింటోళ్ళు కావచ్చు, ఎదిరింటోళ్ళు కావచ్చు, అడుక్కునేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మన ఇంట్లో వాళ్ళు మాత్రం అయి ఉండకూడదు సుమా, బయట వాళ్ళు ఇంకెవరైనా అవ్వాలి. మీరు బయటకు వచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్న ఫైవ్ రూపీస్ కాయిన్ ఒకటి వాళ్ళకి ఇవ్వాలి.
ఇలా మీరు ప్రతిరోజు పూజ చెయ్యాలి ఫార్టీ ఫైవ్ డేస్. ఇందులో ఎలాంటి సందేహము వలదు. మీకు పూజ అయిపోయిన తర్వాత ఓ కాయిన్ తీసుకొని బయటకు వచ్చి ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇవ్వండి, మీ ఇంట్లో వాళ్ళకి కాకుండా. ఆఫీస్ కానీ, బయట కానీ, అడుక్కునే వాళ్ళు కానీ, గుడి దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు. ఇలా నలభై ఒక్క రోజు మీరు చాలా జాగ్రత్తగా చెయ్యాలి. ఫార్టీ వన్ డేస్ పోతే మనకి ఇంక అక్కడ మిగిలింది ఫోర్ కాయిన్స్ మిగిలాయి. ఇప్పుడు ఈ ఫోర్ కాయిన్స్లో ఒక కాయిన్ అయితే హుండీలో వేసాం, ఇంకా త్రీ కాయిన్స్ ఉన్నాయి. ఇందులో ఒకటి ఒక రోజు మీకు ఇష్టమైన రోజు మీరు పూజ చేసే క్రతువులోనే ఓ కాయిన్ తీసుకొని వెళ్ళి దేవుడి హుండీలో వేయాలి. ఇక రెండు కాయిన్స్. ఇందులో ఒక కాయిన్ మీ పర్సులో పెట్టుకోండి, ఇంకొక కాయిన్ ఆ కాయిన్ తీసుకుని వెళ్ళి బీరువాలో పెట్టండి. ఫార్టీ ఫైవ్ కాయిన్స్లో నలభై ఒక్క కాయిన్ మాత్రమే బయట దానం ధర్మం చేయాలి. మిగతా ఫోర్ కాయిన్స్ ఒకటి దేవుడికి, ఇంకోటి నీ పర్సులోకి, ఇంకోటి నీ బీరువాలోకి, ఇంకోటి నీ ఇష్టమైన వాళ్ళకి, ఎవరికైనా ఇవ్వచ్చు. ఇలా ఫార్టీ ఫైవ్ కాయిన్స్ మనం నలభై ఒకటి అనగా ఒక మండలం నలభై ఒక్క కాయిన్ మనం దానం ఇస్తే మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అలాగే కాకుండా మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. గురువుగారు మగవారైతే ఫార్టీ ఫైవ్ డేస్ పూజ చేయొచ్చు, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ ఈ క్రతువు ఆడవారు కానీ చేస్తే ప్రాబ్లం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఒకవేళ ఎవరైనా స్త్రీలు ఈ పూజ చేస్తే వాళ్ళకి ఆ ఫైవ్ డేస్ ప్రాబ్లం తర్వాత కంటిన్యూ చేయొచ్చు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు సుమా. అలా మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేర్చడం కోసం మాత్రం ఈ ఐదు రూపాయల పరిహారం చేస్తే మీకు అద్భుతంగా ఉంటుంది. అలా మీ మనసులో కోరికని ఈ యొక్క చిన్నపాటి పూజా విధానంలో చేసి మీ కోరిక మీరే నెరవేర్చుకోండి. తరువాత అక్కడ ఉన్న గాజు పాత్ర కానీ, బౌల్ కానీ, ఎల్లో కలర్ క్లాత్ కానీ ఏం చేయాలి గురువు గారు అని అంటే అవి తీసుకుని వెళ్ళేసి ఏదన్నా వాటర్లో కానీ పారే నీళ్ళలో కానీ ఎక్కడైనా వేసేయండి. ఇవి రెండు మాకు అవైలబుల్ లేదు గురువు గారు అని అంటే ఎవరో తొక్కని ఓ చెట్టు మొదట్లో వేసేసేయండి. అంతే. కృష్ణార్పణం.